Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి అప్లికేషన్ గురించి మాట్లాడదాము. ఈ దేంతో అయితే మనము ఎవ్రీడే దాన్ని యూస్ చేస్తూ ఒక డీసెంట్ ఇన్కమ్ అనేది ఎవ్రీ మంత్ మనం జనరేట్ చేసుకోవచ్చు. చాలామంది కూడా ఒక సెకండ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి అనుకుంటారు. వాళ్ళ కోసం ఇవాళ మనం వీడియో అనేది చేస్తున్నాము. సో తప్పకుండా మీరు వీడియోని ఎండ్ వరకు చూడాల్సిందే, ఎందుకంటే దీన్ని ఒకవేళ మీరు మిస్ అవుతే ఒక మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ మాత్రం తప్పకుండా మిస్ అవుతారు. అది కూడా కాకుండా ఇది చాలా జెన్యూన్ ఒక అప్లికేషన్ అనమాట. ఎందుకంటే దీన్ని ఆల్రెడీ చాలామంది డిఫరెంట్ మీడియా హౌసెస్లో ఫీచర్ చేశారు. అంతేకాకుండా హిందీలో ఒక చాలా యాక్చువల్గా ఫస్ట్ ఇంగ్లీష్లో ఉండింది, తర్వాత ఇప్పుడు మన ఇండియా కూడా వచ్చింది. ఒక ఫేమస్ బిజినెస్ గురించి ఒక షో అనమాట, షార్క్ ట్యాంక్ అని చెప్పేసి. అందులో ఏంటంటే చాలా కంపెనీస్ కూడా వాళ్ళ ఫ్యూచర్ కంపెనీ గ్రోత్ కోసం ఫండ్ రేస్ చేయడానికి వస్తూ ఉంటారు. అలాంటి ఒక షోలో ఈ కంపెనీ కూడా వచ్చి వాళ్ళ షార్క్ ట్యాంక్లో ఫీచర్ అనేది చేశారనమాట. అందుకని చెప్పి జెన్యున్ కంపెనీ అని చెప్తున్నాను, ఎందుకంటే చాలా మీడియా హౌసెస్ కూడా దీన్ని కవర్ చేశారు కాబట్టి ఇవాళ మనం కూడా ఈ వీడియో చేస్తున్నాము. చాలా రీసెర్చ్ చేసిన తర్వాత ఏంటంటే టీన్ లాన్సర్స్ అని ఫ్రీలాన్సర్స్ మనం వినుంటాం. ఎలా అయితే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకున్న స్కిల్స్తో ఒక ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్ని తీసుకొని దాన్ని కంప్లీట్ చేసి దానికి రిటర్న్ ఒక అమౌంట్, ఒక చార్జ్ ఫీజు వాళ్ళని తీసుకుంటారు. సేమ్ అలాగే టీనేజర్స్ అంటే మనకు తెలిసినట్టు టీనేజ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో 13 నుంచి స్టార్ట్ అయ్యి 19 వరకు ఉంటుంది. సేమ్ అలాగే ఏంటంటే టీనేజర్స్ ఏజ్లో ఉన్నవారు కూడా ప్రతి ఒక్కరు వాళ్ళకి ఏదో ఒక ఇండిపెండెంట్ స్కిల్ ఉంటుంది, ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ ఉన్న స్కిల్ని, ఉన్న టాలెంట్ని వాడుకొని వాళ్ళు యూజ్ చేసి డబ్బులు అనేది సంపాదించడం వేరే వాళ్ళు కూడా చేయవచ్చు. ఓన్లీ టీనేజర్స్ చేస్తారంటే అలాంటిది ఏం లేదు. 19 తర్వాత 20, 21, 22 ఏ ఏజ్ ఉన్నా కానీ మీరు చేయవచ్చు. కాకపోతే ఒక కాన్సెప్ట్ అనేది టీన్ లాన్సర్స్ అని కూడా టీనేజర్స్కి కూడా మనం ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి అలాంటి ఒక కాన్సెప్ట్ కూడా ఈ కంపెనీ వాళ్ళు ఇక్కడ ఇంట్రడ్యూస్ అనేది చేశారు. అంతేకాకుండా ఇందులో ఎలా ఉంటుందంటే ఒక కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ వాళ్ళు ఇక్కడ ప్రాజెక్ట్స్ అనేది ఇక్కడ ఇస్తారు. ఆ ప్రాజెక్ట్స్ని మనము అప్లై చేసుకొని మనం తీసుకొని ఆ ప్రాజెక్ట్ని మనం సక్సెస్ఫుల్గా ఒకవేళ కంప్లీట్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అక్కడ మనకి ఇస్తారు. ప్రాజెక్ట్ కంప్లీషన్కి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంటాయని అదంతా కూడా మనం కంప్లీట్ చేసిన తర్వాత ఏంటంటే మన వాలెట్లోకి డబ్బులు వస్తాయి. అక్కడ నుంచి మనం విత్డ్రా చేసుకుని మన బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేది తెచ్చుకోవచ్చు. ఇంకా దీని గురించి డీటెయిల్స్ మనం చూసుకోవాలంటే సో ఇప్పటిదాకా చెప్పినట్టు షార్క్ ట్యాంక్ అనే ఒక షో సోనీ లివ్లో ఏదైతే వస్తుందో హిందీలో, దానిలో వీళ్ళు ఫీచర్ అయ్యారు. సో ఇంకా కంపెనీ గురించి మనం తెలుసుకోవాలి అంటే ఇక్కడ టీన్ మీద క్లిక్ చేస్తే ఏంటంటే పూర్తి డీటెయిల్స్ ఇక్కడ మనకు వస్తాయి. వీళ్ళ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే గూగుల్ ప్లే మీద మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది కూడా నేను గూగుల్ ప్లే స్టోర్ ఇక్కడ ఓపెన్ చేసి పెట్టాను. ఆల్రెడీ వీళ్ళకి 10 lakh plus downloads అయిపోయాయి. 3.9 అనేది రేటింగ్ యావరేజ్గా వీళ్ళకి ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయవచ్చు. చూసిన తర్వాత మీకు ఐడియా వస్తుంది. ఇంకా దీనిలో ఎలా ప్రాజెక్ట్స్ వస్తాయంటే మనం చూసుకుంటే దాదాపు వీళ్ళ దగ్గర 3500 ప్లస్ కంపెనీస్ అనేది ఉన్నాయి, ఎవరైతే ప్రాజెక్ట్స్ అనేది ఇక్కడ ఎవ్రీడే అసైన్ చేస్తూ ఉంటారు. అండ్ 30 లక్షల కంటే ఎక్కువగా ఎవరైతే ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసేవారు, అంటే మనలాంటి వాళ్ళు ఎవరైతే యాప్లో ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళు 30 లక్షల కంటే ఎక్కువగా ఉన్నారు. అంతేకాకుండా 3500 కంపెనీస్లో 12 కేటగిరీస్ ఉన్నాయి. అంటే ఒక కంపెనీలో ఒక రిక్వైర్మెంట్ ఉంటుంది, ఇంకో కంపెనీలో ఇంకో రిక్వైర్మెంట్ ఉంటుంది. అది ఎటువంటి రిక్వైర్మెంట్ ఉంటే అది కూడా ఇప్పుడు మనం చూసుకుందాము.
అండ్ ఎవ్రీ టైం వీళ్ళ దగ్గర 1000+ అంటే 1000కి పైగా లైవ్ ప్రాజెక్ట్స్ ఉంటూనే ఉంటాయి. ఏదో ఒక ప్రాజెక్ట్లో మనకు మన స్కిల్ అనేది అక్కడ వాళ్ళకు వాల్యూ అడిషన్ అవుతుంది. ఆ స్కిల్ మనం వాళ్ళకు వాల్యూ అడిషన్ చేసి ఆ ప్రాజెక్ట్ మనం కంప్లీట్ చేస్తే మనకు కూడా ఒక రెమ్యునరేషన్ అనేది అక్కడ జనరేట్ అవుతుంది. అండ్ ఎందుకు మనం చేసుకోవాలంటే టీనేజర్స్కి స్పెషల్లీ వాళ్ళకు ఒక ఫస్ట్ ఇన్కమ్ కావచ్చు, లేదా ప్యాషన్ కావచ్చు, లేదా ఏదైనా నేర్చుకోవాలి అని ఒక ఉత్సాహం కావచ్చు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ చేసుకోవచ్చు. అంతేకాకుండా లాస్ట్లో సక్సెస్ఫుల్గా మనం ఒక ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసిన తర్వాత సర్టిఫికేట్ కూడా ఇక్కడ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రాజెక్ట్స్ ఉంటాయంటే SMM, social media marketing కావచ్చు, వీడియో క్రియేషన్. కొంతమందికి ఈ మధ్య వీడియో క్రియేషన్లోకి, కాంటెంట్ క్రియేషన్లోకి రావాలని ఉంది. వాళ్ళు కూడా వీడియో క్రియేషన్ చేస్తూ ఇక్కడ డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. వెబ్సైట్ డిజైనింగ్, ఎవరికైనా website designing, basic Wix website designing కూడా వస్తే మనం అలాంటి వెబ్సైట్ డిజైనింగ్ సర్వీసెస్ కూడా ఇక్కడ ఆఫర్ చేయవచ్చు. అంతేకాకుండా ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్. సో ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ రీల్సే చాలా ఫేమస్ అవుతున్నాయి. Short content, short type of content famous అవుతుంది కాబట్టి అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఒకవేళ మీకు మినిమం 10,000, 50,000 కంపెనీ, 50,000 ఫాలోవర్స్ ఉన్నారు, కంపెనీ రిక్వైర్మెంట్ని బట్టి అలాంటి ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ కూడా ఇక్కడ మీరు చేసుకోవచ్చు. అలానే mobile app development, mobile app develop ఎలా చేయాలి, ఒకవేళ మీకు చేయడానికి వస్తుంది అంటే ఆ కంపెనీస్కి రిక్వైర్మెంట్స్ ఉన్నట్టు మీరు మొబైల్ యాప్స్ డెవలప్ చేస్తుంటే ఏంటంటే వాళ్ళు మీకు డబ్బులు అనేది ఇక్కడ పే చేస్తారు. అండ్ చాలా ఉన్నాయన్నమాట. రీసెర్చ్ అండ్ సర్వేస్ ఉన్నాయి, డేటా ఎంట్రీ ఉంది, వాయిస్ ఓవర్స్ ఉంది, అండ్ కాంటెంట్ రైటింగ్ ఉంది, గ్రాఫిక్ డిజైనింగ్ ఉంది, టెస్టింగ్ ఉంది, UI UX testing ఏదైతే మనం అంటామో ఆ టెస్టింగ్ కూడా మీరు ఇక్కడ చేసి డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ఇంకా డీటెయిల్స్ మనం ఇక్కడ చూసుకోవాలంటే కంపెనీస్, ఇలాంటి కంపెనీస్ కార్ దేఖో లాంటి కంపెనీస్ వచ్చి ఏంటంటే వీళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ ప్రాజెక్ట్స్ని ఇక్కడ వాళ్ళు లైవ్ చేస్తూ ఉంటారు, సబ్మిట్ చేస్తూ ఉంటారు. దేంతో అయితే మనకు మన యాప్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఆ ప్రాజెక్ట్ని అప్లై చేసుకున్న తర్వాత ఆ ప్రాజెక్ట్ని మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత మనకు అమౌంట్ రిజిస్ట్రేషన్ ఏదైతే మనకు ఫీజు ఉంటుందో ఆ ఫీజు అనేది ఇక్కడ మనకు పే చేస్తారు. ప్రతి దానికి ఎంత డబ్బులు వస్తుంది అనేది ఆ ప్రాజెక్ట్ పక్కన మెన్షన్ ఉంటుంది. సో ఆ మెన్షన్ ఉన్న అమౌంట్కి మనం ఒకవేళ సాటిస్ఫైడ్ ఓకే అనుకుంటే మనం చేయవచ్చు, లేదంటే మనం వేరే ప్రాజెక్ట్స్ అనేది ఇక్కడ చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఇందాక చెప్పినట్టు చాలా మీడియా హౌసెస్ వీళ్ళని ఆల్రెడీ ఫీచర్ చేశారు. ఇది దీంతో ఏమవుతుందంటే కంపెనీ మీద ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతుంది. ఎందుకంటే చాలా మీడియా హౌసెస్ షార్క్ ట్యాంక్ ఇలాంటి టీవీస్ పైన వాళ్ళు ఆల్రెడీ వచ్చారు కాబట్టి మనకు ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతుంది. ఏదో ఒక జెన్యూన్ యాపే సరే దీన్ని మనం నమ్మొచ్చులే అని ఒక ట్రస్ట్ బిల్డ్ చేయడానికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ వీళ్ళు డిస్ప్లే చేశారు. అంతేకాకుండా మీరు ఒకవేళ చేయాలి అనుకుంటే ఫైనల్గా వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి యాప్ పైన. దాని తర్వాత మీ ప్రొఫైల్ బిల్డ్ చేసిన తర్వాత ఒకసారి మీ ఫస్ట్ ప్రాజెక్ట్ అనేది మీరు ఫినిష్ చేశారనుకోండి, అప్పుడు మీరు డైరెక్ట్గా కంపెనీస్తో అప్లై చేసుకొని మీ డబ్బులు అనేది సంపాదించుకుని వాలెట్ నుంచి విత్డ్రా చేసుకోవచ్చు, స్టార్ట్ ఎర్నింగ్. సో చాలా సింపుల్ ప్రాసెస్, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఈ లింక్ కూడా నేను అవసరమైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు చెక్ చేసిన తర్వాత మీకు ఒకవేళ ఇది యూస్ఫుల్ అని అనిపిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. వాళ్ళు కూడా మీతో పాటు కలిసి డబ్బులు అనేది సంపాదించుకునే అవకాశం మాత్రం ఉంటుంది. ఇంతవరకు మీరు ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.